ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శ్రీ సాయి జీవాధారాయ నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. సుందరీబాయి భజన భక్తి ప్రారంభం. సూర్యుడు అస్తమించు వేళ సమీపించగా ఆకాశమంతా పక్షుల కలకలంతో నిండింది. గుంపులుగా అవి తమ గూళ్లను చేరే తపనతో వేగంగా ఎగురుతున్నాయి. మేతకు వెళ్లిన పశువులు ఆకలితో ఎదురుచూస్తున్న లేగదూడల పిలుపుకు స్పందిస్తూ ఒడిగా ముంగిట చేరుతున్నాయి. రైతులు, శ్రామికులు దినకార్యాన్ని ముగించి తమ ఇళ్లకు చేరి సేద తీరేందుకు సిద్ధమవుతున్నారు. ప్రకృతి కాలస్పందన, జీవుల కర్తవ్య క్రియలు అన్నీ సమయాన్ని సజీవంగా ప్రతిబింబిస్తున్నాయి. అటువంటి సమయంలో సాయి భిక్ష కోసం ఎదురుచూస్తున్న వేళ వీధి వైపు నుండి ఎవరో వస్తున్నారని ఆయన గమనించారు. తెల్లని వస్త్రాలు ధరించిన ఒక యువతి శ్రద్ధతో నిండిన ఆత్మీయతను చల్లుతూ మాయాజాలంలా నెమ్మదిగా సమీపించింది. ఆమె భుజాన జోలే, ఒక చేతిలో సితారు, మరొక చేతిలో చిడతలు, నుదుట తెల్లని తిలకము, చేతులకు తులసి పూసల కంకణాలు, మోకాళ్ల వరకు వ్రేలాడే శిరోజాలు. ఆమె సాదాసీదా రూపమే శ్రద్ధాభిమానానికి ప్రతిరూపంగా దర్శనమిచ్చింది. ఆమె ఎవరో కాదు, పండరీపురం నుంచి వచ్చిన సుందరీబాయి. ఆ స్థలములో కూర్చొని ఆమె మృదువైన స్వరంతో భజన కీర్తనలు ఆలపించడం ప్రారంభించింది. ప్రతి భజనలో ఆమె హృదయము, ఆత్మ, శ్రద్ధ, భక్తి స్పష్టంగా ప్రతిబింబించాయి. ఎప్పుడో మెల్లగా, ఎప్పుడో ఉత్సాహంతో, తన్మయత్వంతో ఏకాంతంలో మునిగి పొద్దుపోయే వరకు ఆమె గానం కొనసాగింది. సాయి దృష్టిలో ఆమె భక్తి, శ్రద్ధ, నిశ్చల ప్రేమ ప్రతి పదంలోనూ, ప్రతి స్వరంలోనూ ప్రకాశించాయి. ఆమె భావభక్తిని, సంగీత సామర్థ్యాన్ని, అంతర్లీన ఆధ్యాత్మిక శక్తిని బాబా సున్నితంగా గమనించారు. తర్వాత సాయి ఆమెకు కనిపించు ఖాళీ కుటీరాన్ని చూపిస్తూ ఇక్కడ ఉండు అని తెలిపారు. అంతకుముందు ఆ కుటీరంలో పాఠశాల ఉండేది. సుందరీబాయి భజన సేవల కోసం ఆ ప్రదేశాన్ని ఉపయోగించడం మొదలుపెట్టిన తర్వాత కూడా దాన్ని శాల అని పిలిచే సంప్రదాయం అలాగే కొనసాగింది. ఈ క్షణం సుందరీబాయి భక్తి జీవితంలో ఒక మహత్తర మలుపుగా నిలిచింది. భజనలో, సంగీతంలో, నిశ్చల సేవలో ఆమె స్పృశించిన స్వరూపం సాయిబాబా దివ్య కరుణం ప్రతిఫలమని, భక్తి పథములో ఒక శుభారంభం అని చెప్పవచ్చు. సాయిబాబా పక్కన నిలిచిన మొదటి క్షణం నుండే సుందరీబాయి తన హృదయాన్ని సంగీత ప్రతిభ, శ్రద్ధ, భక్తిని సమర్పించింది. ఇది నిజమైన భక్తి ఆచరణకు ప్రతీక. సాయిబాబా దర్శనం, భజన, కీర్తనలో మునిగిన ఆత్మీయత, సేవ, నిస్వార్థత ఇవన్నీ భక్తి పరిపూర్ణతకు మార్గం చూపుతాయి. ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. శాంతి శాంతి శాంతి.